మొర్రపెట్టుట అంటే ఏమిటి? అదే పనిగా వేడుకోవడం, పట్టుదలతో మాటిమాటికి మనవి చేస్తూ ఉండడమే మొర్రపెట్టుట. ప్రార్థన చేయటం, మనవి చేయటం, విజ్ఞాపన చేయటం, అడగడం లాంటి పదాల కంటే మొర్రపెట్టడం అనే పదం చాలా బరువైనది, లోతైనది. మనం సాధారణంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటాం కానీ ప్రమాదం ముంచుకొచ్చినప్పుడు, అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు దేవునికి మొరపెడతాం. అంటే దేవా, ఇక నీవు ఆలస్యం చేయడానికి వీల్లేదు, నా అవసరం నీవు ఇప్పుడు తీర్చాల్సిందే, నీవు తప్ప నాకు దిక్కు ఎవరూ లేరు తండ్రి అంటూ దేవుని కాళ్ళు పట్టుకొని బతిమాలుకుంటూ ఉండడం అన్నమాట. మన ప్రార్థనలను మొరలుగా మార్చుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో మరిన్ని దైవ కార్యాలను అనుభవిస్తాం. మనం మోకరించి చేతులు పైకెత్తి దేవా, నాయనా, ప్రభువా, యేసయ్యా అంటూ మన రక్షకుణ్ణి పిలుస్తూ మొరపెడుతూ ప్రార్థన చేసినప్పుడు ఆ మొరలు దేవుని పాదాలకు తాకుతాయి.